హలో అండి, ఈ రెసిపీ కోసం ముందుగా నేను కాకరకాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. అయితే దీని మీద ఉన్నటువంటి పొట్టు కానీ దాని లోపల ఉన్నటువంటి గింజలు కానీ వేస్ట్ చేయకండి. ఈ ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. తర్వాత ఇందులో వచ్చే చేదుకు కారణం సెపనిన్స్ అండ్ ట్రెప టెర్పనాయిడ్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల అది చేదుగా ఉంటుంది. అవి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ తగ్గించడానికి మనకి బాగా హెల్ప్ చేస్తాయి. సో మొత్తం చేదంతా పోయేలాగా చూడకండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఒక ఐదారు కాకరకాయలు తీసుకున్నానండి. అయితే బాగా నీట్గా ఉప్పు నీళ్ళతో కడుక్కొని సన్నగా పొడవుగా కట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా గింజలు కూడా వేసి ఒక బౌల్లో పెట్టుకోండి. అయితే ఇక్కడ మనం ఒక అర చెంచా పసుపు, ఒక అర చెంచా ఉప్పు, ఐదారు చెంచాలు లేదా మూడు నుంచి నాలుగు చెంచాలు టామరిన్ పేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ బౌల్లో వేసి ఒక రెండు మూడు కప్పులు వాటర్ పోసి ఒక ఐదు నిమిషాల సేపు నానిన తర్వాత చేత్తో ఒకసారి స్క్వీజ్ చేసి ఒక స్ట్రైనర్లో వేసి ఆ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. అందులో ఉన్నటువంటి ఓవర్గా ఉన్నటువంటి చేదు కొంచెం తగ్గుతుంది, పూర్తిగా ఏమీ పోక్కర్లేదు. అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ నుంచి one and half two spoons వరకు కూడా కుకింగ్ ఆయిల్ మీ హెల్త్ ఇష్యూస్ బట్టి చెక్ చేసుకొని యాడ్ చేయండి. ఆ తర్వాత ఈ కాకరకాయ ముక్కలు వేసే ముందు ఇంకొక విషయం అండి, ఒక అరకప్పు లేదా కప్పుడు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల నుంచి అరగంట వరకు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు ఒక కప్పుడు మీరు తీసుకోవచ్చు. అది కూడా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ ఆయిల్ వేగిన తర్వాత కాస్త హీట్ అయిన తర్వాత ఒక పావు చెంచా జీలకర్ర, పావు చెంచా ఆవాలు వేసి అందులో ఈ ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వరకు వేగేలాగా చూసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చివాసన రాకూడదు. ఆ తర్వాత దాంట్లో ఇప్పుడు నానబెట్టిన పచ్చి శనగ అయితే ఇక్కడ ఏంటంటే గోల్డెన్ బ్రౌన్గా చక్కగా ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి, లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత పచ్చి శనగపప్పు వేసే ముందు కాకరకాయల ముక్కలు ఒకసారి వేసుకొని బాగా మగ్గనివ్వాలి ఒక ఐదు పది నిమిషాల సేపు. ఒకవేళ మీకు టైం సేవ్ అవ్వాలనుకుంటే ఇలా కట్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆవిరి ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు, తొందరగా అయిపోవాలనుకుంటే. లేదు అంటే సిమ్లో పెట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకోవడమే. అయితే ఇప్పుడు పచ్చిశనగపప్పు నానింది ఏదైతే ఉందో దాంట్లో ఉన్న వాటర్ కూడా యాడ్ చేసుకొని పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఐదు నుంచి ఎనిమిది వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు ముక్కలు వేసుకొని ఆ యొక్క వెల్లుల్లిపాయలు తీసుకొని బాగా దంచుకుంటూ అందులో ఒక పావు చెంచా ఉప్పు, ఒక పావు చెంచా కారం వేసుకొని లాస్ట్గా జల్లుతూ కొంచెం కొత్తిమీర కూడా జల్లుకో. ఇంకొక విషయం ఏంటంటే కాకరకాయ కూర చక్కగా మగ్గాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంటే కూర మంచిగా దగ్గరకు వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ తర్వాత దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు. మీకు అవకాశం ఉంటే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, అప్పుడు టేస్టీగా ఉంటుంది తాలింపుతో. ఇది వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. టైప్ వన్ డయాబెటీస్కి కానీ టైప్ టూ డయాబెటీస్కి కూడా కాకరకాయ అనేది చక్కటి టేస్టీ ఫుడ్తో పాటు న్యూట్రిషస్ ఫుడ్ కూడా అవుతుంది. అయితే మనం కుకింగ్ని కోరిలేట్ చేసుకుంటూ మాట్లాడుతున్నాం. ఇది కుకింగ్ ఛానల్ కాబట్టి నేను డాక్టర్, రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ కదా, కొంత న్యూట్రిషన్ పార్ట్ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. సో సెపోనిన్స్ అండ్ టెర్పనాయిడ్స్ అనేవి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ బాగా ఇది కాకరకాయ అనేది they are very beneficial for.